అరకొర వసతులతో లక్ష్మీపురం ప్రభుత్వ స్కూళ్లు. మన ఊరు మనబడి పేరున ప్రభుత్వ బడుల్లోని ఆయా పనులను చేపట్టారు. మధ్యలోనే నిర్మాణం పనులను వదిలేశారు. టాయిలెట్, మరుగుదొడ్ల నిర్మాణం పనులు పూర్తి కాకపోవడంతో పాత టాయిలెట్లనే వాడుతున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు. పూర్తి కాని కాంపౌండ్, ఇప్పటికీ పేరున్న బోర్డులు లేకుండా ప్రభుత్వ ఉపాధ్యాయులు. రంగులు వేసి స్కూలు పేర్లు రాయడం మరిచిన వైనం. దుగ్గొండి ఘంటారావం. మన ఊరు మనబడి పథకం పేరుతో ప్రభుత్వ బడుల పరిస్థితి ఇల్లు పీకి పందిరేసిన సందగా మారింది. ఇదివరకటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన ఊరు మనబడి పథకానికి నోచుకున్న మండలంలోని ఆయా ప్రభుత్వ బడుల్లో గల లక్ష్మీపురం గ్రామంలోని ప్రభుత్వ హైస్కూల్తో పాటుగా ప్రాథమిక పాఠశాల ఒకటి. లక్ష్మీపురం గ్రామంలోని రెండు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన చుట్టూ కాంపౌండ్ నిర్మాణం పనులు నెలల తరబడిగా నిలిచిపోవడం జరిగింది. టాయిలెట్లు, మరుగుదొడ్ల నిర్మాణం కోసమని, వంటగదికి చెందిన కిచెన్ గదుల కోసమని పిల్లర్స్ని లేపి వదిలేయడం జరిగింది. విద్యార్థులకు చెందిన డైనింగ్ హాల్ కోసమని చుట్టూ గోడలు లేపి పైన రేకులు కప్పి ఇక అంతే సంగతులు అన్నట్లుగా చేతులు దులుపుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన ఊరు మనబడి పథకం ద్వారా ప్రభుత్వ బడుల నిర్మాణాలు మధ్యలోనే పోవడంతో ప్రభుత్వ బడుల పరిస్థితి అధోగతిగా మారింది అనడంలో సందేహమే లేదు. మరి ముఖ్యంగా మన ఊరు మనబడి ప్రభుత్వ బడులలోని విద్యార్థులకు నీటి వసతి కోసం ఏర్పాటు చేసిన నల్లాలు పనిచేయకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. ఇదివరకటి ప్రభుత్వ పాలనలోని మన ఊరు మనబడి పథకంలో ఈజీఎస్ ద్వారా ఆయా పనులను ప్రారంభించగా మధ్యలోనే నిర్మాణం పనులు నిలిచిపోయాయి. ఇదివరకటి పాత టాయిలెట్, మరుగుదొడ్ల రూములకే తాత్కాలిక మరమ్మతు పనులను చేయించి వాడుకోవడం జరిగింది. వర్షం పడితే మధ్యాహ్న భోజనం వంటలకు ఇబ్బంది అవుతుంది. తాత్కాలికంగా పూర్తిగా నిర్మాణం కాని డైనింగ్ హాల్లో మధ్యాహ్నం భోజనం వంటలను చేయించడం జరుగుతుంది అంటూ ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తి సమాధానమిచ్చారు.